శ్వాస వదిలేసాను, ఇలా ఉండాలి. Ready, start. శ్వాస తీసుకుంటూ బాగా చేయాలి. శ్వాసను మాత్రం బాగా తీసుకోండి. వెరీ గుడ్, వచ్చేసాను. శ్వాస వదిలేసాను. Ready, start. ఎవరైతే ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నానని చెప్పేసి నాకు గూగుల్ ఫామ్లో ఫీడ్బ్యాక్ ఇచ్చారో వాళ్ళందరికీ ఒకటే, ఎవరు కూడా ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ తినొద్దు. దయచేసి స్వీట్స్ కూడా తగ్గించేయండి. స్వీట్ ఎక్కువ తినకూడదు. స్వీట్ తింటే మ్యూకస్ బాగా ఫామ్ అయిపోద్ది. స్వీట్ ఎక్కువ తినొద్దు. ఐస్ క్రీమ్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ చల్లని పదార్థాలు తీసుకోవద్దు. చక్కగా ఈవినింగ్ టైంలో ఫ్రూట్స్ తీసుకోండి. అది ఎర్లీ డిన్నర్ తీసుకోవాలి. ఎర్లీగా ఫ్రూట్స్ తీసుకోవాలి. నిండు శ్వాస తీసుకొని తీశాను, పూర్తిగా తీశాను. ఎవరైతే గురకతో బాధపడుతున్నారో చాలా మందిలో సమస్య ఉంది. ఆ సమస్యను కూడా ఇలా ఈ 1 వీక్లో మనం సాధన చేసిన అంతా కూడా ఈ 1 వీక్ కూడా పూర్తిగా సైనస్లో ఉన్నటువంటి సమస్యల మీద చేస్తున్నాం. పూర్తిగా ప్రాక్టీస్ చేయండి. పూర్తిగా శ్వాస తీసుకుని పూర్తిగా వదిలేసారు. Relax, relax. 5 to 10 times చేస్తే కూడా మంచిది. కంప్లీట్ అయిన వాళ్ళు రిలాక్స్. చేతులు బాగా రబ్ చేయొచ్చు. కుబేర ముద్ర, మనం జలతత్వాన్ని తగ్గిస్తున్నాం, సూర్యముద్ర పెట్టుకుంటున్నాం, వ్యాన ముద్ర వేస్తున్నాం. 3 ముద్రల కలయిక ఇది. ఈ ముద్ర వల్ల బాగా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఈ ఏరియాలో, స్కల్ ఏరియాలో కానీ ఇక్కడ ఈ ఏరియాలో, సైనస్ ఏరియాలో బాగా హీట్ ప్రొడ్యూస్ అయ్యి ఆ యొక్క మ్యూకస్ ఏదైతే తెమట ఉంటుందో, ఏదైతే మనకి శ్లేష్మ ఉంటుందో అది నెమ్మదిగా కరుగుతుంది. ఓకే, నెమ్మదిగా ఏదో ఒక రూపంలో బయటకు వచ్చేస్తుంది అనమాట. ఓకే, మోషన్ రూపంలో బయటకు వెళ్ళిపోతుంది, లేకపోతే మనం ఏదైనా నోట్లోంచి బయటకు వచ్చేస్తుంది, ఏదో ఒక రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఓకే, నిండు శ్వాస తీసుకొని సార్.
అలాగే ఇప్పుడు సూర్యముద్ర చూడండి, ఇలా పెట్టుకోండి. థంబ్ ఫింగర్తో ఇలా క్లోజ్ చేయండి. మిగతా మూడు వేళ్ళు స్ట్రైట్. అగ్నితత్వ ముద్ర పెట్టుకో. శ్వాస వదిలేసేయండి. Ready, start. పూర్తిగా శ్వాస తీసుకోవాలి, పూర్తిగా వదిలేసేయాలి. పూర్తిగా సహజ ప్రాణాయామం నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా మనం చేస్తున్నటువంటి ముద్రలన్నీ కూడా పూర్తిగా మనం సహజ ప్రాణాయామాన్ని బేస్ చేసుకుని చేయాలి. మనం ఏ ముద్రన్నా పెట్టండి, బట్ సహజంగా శ్వాస తీసుకోవాలి, సహజంగా వదలాలి. శరీరంలో ఏ విధమైన బిగింపులు ఉండకూడదు. రెండు శ్వాస తీసి వదిలేసాను, పూర్తిగా వదిలేసాను. చక్ర రిలాక్స్. తదుపరి మనం ఇప్పుడు ప్రాణాయామానికి వెళ్దాం. ఈ రెండు ముద్రలు ప్రాక్టీస్ చేయండి, రేపు ఒక రెండు ముద్రలు. అలాగే మనం రోజు డే బై డే మనం దీనికి సంబంధించి చేసుకున్నాం. ప్రాక్టీస్ మాత్రం బాగా చేయండి. నేను చెప్తున్నట్టు ఆహార నియమాలు పాటిస్తూ రోజు షవర్ బాత్ చేస్తూ వేడి నీళ్ళతో ఆవిరి పట్టుకోండి. కొద్దిగా లైట్గా పసుపు వేసుకుని చక్కగా ఆవిరి పట్టండి. తర్వాత మనం చేయవలసిన కార్యక్రమం అంటే ఇవన్నీ చేసిన తర్వాత మీకు జలనేతి కూడా చెప్పిస్తాను. దీనికి సంబంధించి సైనస్ ప్రాబ్లం తొందరగా తగ్గాలి అన్న జలనేతి అని ఒక పాట్స్ దొరుకుతాయి, జలనేతి పాట్స్, అవి తెచ్చుకుని పెట్టుకోండి. ఒక సాటర్డే ఇది ఈ కార్యక్రమం అయినంటేనే సాటర్డే రోజు ఎప్పుడు ఫైనల్ లాస్ట్ రోజు ఆ జలనేతి కూడా చేయిస్తారు. అది ఒక పాట్ తెచ్చుకుంటే మీకు సర్జికల్ షాపులో జలనేతి పాట్స్ అని దొరుకుతాయి. మీకు ప్యూర్గా పర్మనెంట్గా ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఈ ఏరియా అంతా కూడా మనం ఈ జలనేతి పాట్స్తో జలనేతి కూడా చేద్దాం. ఓకే, Ready start. ఇప్పుడు నెమ్మదిగా మనం సూర్యభేదన ప్రాణాయామం, సూర్యభేదన ప్రాణాయామం చేద్దాం. సూర్యభేదన ప్రాణాయామం అంటే రైట్ తీసుకుని లెఫ్ట్ తీసేయాలి, రైట్ తీసుకుని లెఫ్ట్, అంటే హీట్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది అన్నమాట. రైట్ తీసుకుని లెఫ్ట్ తీసేయాలి. లెఫ్ట్ సైడ్ ధ్యానం ముద్ర పెట్టుకోండి. ఎవరైతే హై బీపీతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో, హై బీపీ కానీ లేకపోతే సోరియాసిస్ ప్రాబ్లంతో బాధపడేవాళ్ళు కానీ, ఇలా బాడీలో హీట్ ఎక్కువయ్యి బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, బాడీ హీట్లో ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు రెండూ చేయాలి. సూర్యచంద్ర నాడీ భేదం రెండూ చేయాలి. లెఫ్ట్ నుంచి రైట్ తీసుకోవాలి, రైట్ నుంచి లెఫ్ట్ వదలాలి, లెఫ్ట్ నుంచి రైట్, రైట్ నుంచి లెఫ్ట్. బట్ ఓన్లీ సైనస్తో బాధపడేవాళ్ళు, సైనసైటిస్లో ప్రాబ్లం ఉన్నవాళ్ళు రైట్ తీసుకుని మాత్రం లెఫ్ట్ వదలాలి, గుర్తుపెట్టుకోండి. దీనికి మనం తీసుకునే ముద్ర ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర, రెండోది నాసికాగ్ర ముద్ర. ఈ నాసికాగ్ర ముద్ర మనం చేస్తున్నాం, బట్ మన కొత్త వాళ్ళ కోసం చూడండి. రెండు వేళ్ళు ఓపెన్ చేయండి, ఉంగరపు వేలు, థంబ్ ఫింగర్ రెండు ఓపెన్ చేయండి. మధ్య వేలు ఇలా పెట్టుకో, మధ్య వేలు జాయింట్ ఉంటాయి, ఉంగరపు వేలు రెండు ముక్కు పుట్టాల మీద పెట్టాలి. రైట్ సైడ్ థంబ్ ఫింగర్ పెట్టాలి, లెఫ్ట్ సైడ్ రింగ్ ఫింగర్ పెట్టాలి. ఉంగరపు వేలు రెండు పెట్టి మధ్య వేలు రెండు ఆజ్ఞాచక్రం దగ్గర టచ్ చేయాలి. ఇలా టచ్ చేసి హెడ్ కిందకు వంచకుండా అలా కొంచెం సపోర్ట్గా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే శ్వాస థంబ్ ఫింగర్ ఓపెన్ చేయాలి. మనం రైట్ తీసుకోవాలి కాబట్టి థంబ్ ఫింగర్ ఓపెన్ చేయండి. నిండు శ్వాస తీసుకోవాలి, లెఫ్ట్ నుంచి వదిలేసారు. అగైన్ మళ్ళీ రైట్ నుంచి తీసుకోవాలి, లెఫ్ట్ నుంచి వదిలేసారు. రైట్ నుంచి తీసుకోవాలి, లెఫ్ట్ నుంచి వదిలేసారు. అలా ఇది స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్గా నాసిక అగ్ర ముద్ర. నాసికమో అగ్రభాగం అంటే ఇది చివరి భాగం. మనం ఇది చేస్తున్నప్పుడు నాసికాగ్ర ముద్ర పెట్టుకున్నప్పుడు మనం పూర్తిగా స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్గా వాడుతూ ఉండాలి ఈ రింగ్ ఫింగర్ని, థంబ్ ఫింగర్ని కూడా. ఓకే, మధ్య వేలుని సపోర్ట్ పెట్టుకోవాలి. అలా చేస్తూనే ఉండి 10 టైమ్స్ చేయండి, ఎవరు గమనానికి రావద్దు. 10 టైమ్స్, పూర్తిగా 10 టైమ్స్ చేయండి. అలా చేస్తూనే ఉండాలి, నేను గమనిస్తూ ఉంటాను. అలా చేస్తూనే ఉండండి. రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ వదలాలి, రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ వదలాలి. ఎవరికైతే హై బీపీతో బాధపడుతున్న వారు ఉన్నారో వారు మాత్రం రైట్ తీసుకుని లెఫ్ట్ వదలకుండా ఓన్లీ రెండు పక్కల తీసుకోండి. లెఫ్ట్ తీసుకుని రైట్ వదలాలి, రైట్ తీసుకుని లెఫ్ట్ వదలాలి, రెండు పక్కల చేస్తున్నాను.
రిలాక్స్ అనుకోండి, రిలాక్స్. Very good. ఇప్పుడు సూర్యభేదన చేసాం కదా, ఇప్పుడు మనం కపాలభాతి. ఈ కపాలభాతి దాని సహాయక్రియ. సహాయక్రియ ఏమి ఇచ్చారంటే విజ్ఞానమయ కోశ వీక్షణ. ఈ సహాయక్రియలన్నీ చేయాలనుకున్నాం కదా, ఈ కపాలభాతికి సహాయక్రియ కింద విజ్ఞానమయ కోశ వీక్షణ ఇచ్చారు. సో ఇప్పుడు కపాలభాతి ప్రాణాయామం చేసిన తర్వాత వీక్షణ చేద్దాం. అందుకే అందరు కపాలభాతి ఆది ముద్ర పెట్టుకోండి. శ్వాసను పూర్తిగా తీసుకోండి. సగ భాగాన్ని వదలాలి. సగ భాగాన్ని వదులుతాం కదా, మిగతా సగాన్ని స్పీడ్గా అలా లోపల పట్టు భాగాన్ని కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా పెట్టుకుని ఇలా పుష్ చేస్తూ ఉండండి. ఇలా పుష్ చేస్తూ ఉండాలి, శ్వాస ఇలా కిందకు వదులుతూ ఉండాలి. అంటే యాక్టివ్ ఎక్సలేషన్ జరుగుతుంది. అంటే లోపల ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఓకే, సో ఎక్సలేషన్ అంతా ముక్కు ద్వారా అలా ఎక్సలేషన్ ఎప్పుడైతే చేస్తారో ఈ సైనస్ గదిలో ఉన్నటువంటి ఆ కఫ్ అంతా నెమ్మదిగా క్లియర్ అయిపోతుంది. Okay, ready start. నిండు శ్వాస తీసుకోండి, సగభాగం వదిలేసేయండి, మిగతా సగాన్ని లోపలికి ఇలా పుష్ చేస్తుండండి. ఒక 20 టైమ్స్ చేసిన తర్వాత ఒకసారి ఆగాలి. ప్రతి 20 టైమ్స్కి ఒకసారి ఆగాలి. అలా 5 సైకిల్స్ చేద్దాం. Ready start. సగభాగాన్ని వదలండి, మిగతా సగాన్ని. రెడీ, స్పీడ్ యాక్టివ్గా. 20 టైమ్స్ అయిన వాళ్ళు ఇప్పుడు బయటికి ఎక్కువగా శ్వాసను వదిలేసాం కదా, యాక్టివ్గా వదిలేం కదా, శ్వాస ఎక్కువ తీసుకోవాలి, లోపలికి బాగా తీసుకోవాలి. అంతర్కుంభకం చేయాలి. అంతర్కుంభకం 1 2 3 4 5 అండ్ రిలాక్స్. ఇక్కడ కపాలభాతికి భస్త్రికాకి డిఫరెన్స్ ఏంటంటే, కపాలభాతిలో ఎక్కువ వదలడం మీద దృష్టి పెట్టాలి, భస్త్రికా ప్రాణాయామంలో తీసుకోవడంలో దృష్టి పెట్టాలి.
బట్ రెండింటికి మధ్యలో రిలాక్సేషన్ ఎలా ఇవ్వాలి అంటే ఎక్కువగా యాక్టివ్ ఎక్సలేషన్ కాబట్టి కపాలభాతి ఎక్కువ శ్వాస వదులుతున్నాం కదా, లోపల కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటికి వెళ్తుంది. అప్పుడు ఏం చేయాలి అంటే శ్వాసను లోపలికి పంపించి మనం కుంభకంలో ఉండాలి, అంతర్కుంభకం చేయాలి. ఈ అంతర్కుంభకం కూడా హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు చేయకండి. అలాగే కపాలభాతి బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు చేయొద్దు. బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చేయొద్దు. ఓకే, వాళ్ళు సూర్యభేదన, చంద్రభేదన, సూర్యచంద్రనాడి భేదన చేస్తూ ఉండండి. ఓకే, అదే ఎక్కువ సమయం చేయండి. ఇక్కడ శ్వాస ఎక్కువ వదులుతున్నాం కాబట్టి గ్యాప్లో శ్వాసను బాగా తీసుకుని 5 నెంబర్ల వరకు హోల్డ్ చేయాలి. 1 2 3 4 5 అనగానే వదిలేసారు. ఇలా ప్రతి సైకిల్కి చేయాలి. ఓకే, శ్వాస తీసుకోండి, సగభాగం వదిలేసారు, మిగతా సగాన్ని కంప్లీట్ అయిన వాళ్ళు 20 టైమ్స్ శ్వాస లోపల తీసుకోండి. కడుపంతా ఇక్కడ పొట్టంతా బెలూన్లో అవ్వాలి. అలాగే ఉండండి, హోల్డ్ చేయండి. 1 2 3 4 5 వదిలేసాను. Very good. Third cycle, మూడో సైకిల్. శ్వాస తీసుకోండి, సగభాగాన్ని వదిలేసాను, మిగతా సగాన్ని. కంప్లీట్ అయిన వాళ్ళు ఇప్పుడు పూర్తి శ్వాస తీసుకోండి. అంతర్కుంభకం అలాగే ఉండండి. 1 2 3 4 5 వదిలేసాను. ఒకసారి శ్వాస తీసుకు వదిలేసాను, ఫోర్త్ వదిలేసాను. Very good. ఇప్పుడు ఫోర్త్ సైకిల్, నిండు శ్వాస తీసుకోండి, సగభాగాన్ని వదిలేసాను, మిగతా సగాన్ని స్పీడ్గా.
కంప్లీట్ అయిన వాళ్ళు ఇప్పుడు శ్వాస బాగా తీసుకోండి. అంతర్కుంభకం పూర్తిగా పొట్ట బెలూన్లా అవ్వాలి. చెస్ట్ ఓపెన్ చేయాలి. అలాగే ఉండండి. 1 2 3 4 5. కంప్లీట్ అయిన వాళ్ళు నెమ్మదిగా వదిలేశారు. ఒకసారి శ్వాస తీసుకు వదిలేశాను, పూర్తిగా వదిలేశాను. ఇంకొక పర్యాయం చేద్దాం. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస బాగా వదిలేశాను, మిగతా సగాన్ని చక్క. Very good. శ్వాస లోపల తీసుకోండి. అంతర్కుంభకం అలాగే ఉండండి. 1 2 3 4 5. చక్కగా రిలాక్స్. 5 సైకిల్స్ అయినాయి. ప్రతి సైకిల్కి మధ్యలో అంతర్కుంభకం చేస్తాం. ఇలా కపాలభాతి చేయాలి. అంతేకాదు రెగ్యులర్ ఇలా చేసేసి మధ్యలో అంతర్కుంభకం చేయకుండా మాత్రం చేయకూడదు. Okay, ready, relax. నిండు శ్వాస తీసుకొదిలేశాను, నిండు శ్వాస తీసుకొదిలేశాను, పూర్తిగా వదిలేశాను. పూర్తిగా సహజ ప్రాణాయామం తీసుకోండి. పూర్తిగా వదిలేశాను. ధ్యాన ముద్ర పెట్టు. 5 పర్యాయాలు పూర్తిగా వదిలేశారు. ఇప్పుడు విజ్ఞానమయ కోశ వీక్షణ, దీనికి సహాయక్రియ. ఈ విజ్ఞానమయ కోశ వీక్షణ ఎలా చేయాలి అంటే కళ్ళు మూసుకోవాలి పూర్తిగా, మన బుద్ధితో పూర్తిగా ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని పూర్తిగా అబ్జర్వ్ చేయాలి. ఏది సరైనది ఏది రాంగ్ అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఓకే, విజ్ఞానమయ కోశం అంటే మన బుద్ధిని పూర్తిగా, బుద్ధితో మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అంటే పూర్తిగా కళ్ళు మూసుకోండి. నేను చెప్తున్నప్పుడు పూర్తిగా మీరు కళ్ళు మూసుకుని నేను చెప్పింది సహజమైన ప్రాణాయామం చేయండి. కళ్ళు మూసుకోండి, ధ్యాన ముద్ర పెట్టుకోండి, సహజంగా శ్వాస తీసుకోండి. అందరూ కళ్ళు మూసుకోండి, పూర్తిగా శ్వాస తీసుకుని వదిలేస్తూ ఉండండి. అందరూ కళ్ళు మూసుకోవాలి, ఎవ్వరు కళ్ళు తెరవద్దు. ధ్యాన ముద్రలో ఉండాలి. సహజ ప్రాణాయామం చేయండి.
పూర్తిగా శ్వాస తీసుకొని చేస్తూ ఉండండి. అలాగే మీ మనసులో ఇలా భావన చేసుకోండి. శ్వాస సహజంగా జరుగుతుంది. సాక్షి మాత్రంగా మీ శ్వాసను గమనించండి. ప్రయత్నపూర్వకంగా శ్వాస తీసుకోవద్దు. నెమ్మది నెమ్మదిగా శ్వాస గమనాన్ని తగ్గించండి. నెమ్మది నెమ్మదిగా శ్వాస గమనాన్ని తగ్గించిన తర్వాత మనసులోనే ఈ సృష్టిలోని పక్షులు, జలచర, భూచర, జంతువర్గం గుర్తుపెట్టుకోండి. మనసులో ఈ సృష్టిలో ఉన్నటువంటి పక్షులు, జలచర, భూచర జంతువర్గం, నదులు, అలాగే వృక్షములు, సముద్రములు, పర్వతములు, సమస్త భూమండలము, సమస్త మానవులు, సమస్త భూమండలము, సమస్త మానవులు మీతో కలిపి సూర్యమండలము, అలాగే నవగ్రహములు, నక్షత్రములు, పాలపుంతలు. మళ్ళీ ఒకసారి భావన చేయండి. కళ్ళు మూసుకుని సహజమైన శ్వాసను గమనిస్తూ మీ మనసులో ఈ సృష్టిలో ఉన్నటువంటి పక్షులు, జలచర, భూచర, జంతువర్గం, నదులు, వృక్షాలు, సముద్రములు, పర్వతములు, సమస్త భూమండలము, సమస్త మానవులు మీతో కలిపి సమస్త మానవులు, సూర్యమండలము, నవగ్రహములు, నక్షత్రములు, పాలపుంతలు, ఇంకా లోపల శూన్యమును, ఇంకా లోపల శూన్యాన్ని కూడా, ఆ శూన్యంలో ఉన్నటువంటి తేజో మండలములను చూడండి పూర్తిగా. ఆ శూన్యంలో ఉన్నటువంటి తేజో మండలములను చూడండి. ఇది అంతా పరమాత్మే, ఇది అంతా పరమాత్మ స్వరూపమే. పూర్తిగా భావన చేయండి. జగత్తు అంతా కూడా బ్రహ్మమయమే. జగత్తంతా బ్రహ్మమయమే. నేను వేరు, పరమాత్మ వేరు కాదు. అంతా ఒకటే, అంతా పరమాత్మమయమే, అంతా పరమాత్మ స్వరూపమే. పూర్తిగా భావన చేయండి. ఇదంతా బ్రహ్మమయమే అన్నట్టుగా భావన చేయండి.
నేను వేరు కాదు, మీ మనసులో భావన చేయండి, అంత ఒక్కటే. పూర్తి భావంలోకి వచ్చిన తర్వాత అలాగే గమనిస్తూ ఉండండి. శ్వాస సాక్షి మాత్రంగా జరుగుతుంది. పూర్తిగా మీరు గమనంలోకి రాకుండా అలాగే ఉండండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి, నిండు శ్వాస తీసుకొని తీసేయండి. పూర్తిగా కళ్ళు మూసుకొని మిమ్మల్ని మీరు గమనించుకుంటూ ఈ సద్గురుదేవుల అనుగ్రహంతో, పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అనుగ్రహంతో చక్కగా సాధన చేస్తున్నాం. వారి యొక్క పాదుకలు దర్శించండి. ఆ పాదుకల్లో ఉన్నటువంటి ఆ విశిష్టమైన రేఖలు దర్శించండి. చక్కగా అందరూ నమస్కార ముద్రలోకి వచ్చేసాను. నిండు శ్వాస తీసుకోండి. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగ వందనం, గురువందనం. కుడి అరిచేతిని భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. రెండు చేతులు బాగా రబ్ చేయండి వేడి పుట్టే వరకు. ఆ వేడిని కనుబొమ్మల మీద స్పర్శ చేయండి. నెమ్మదిగా అరిచేతి రేఖలను చూస్తూ, కళ్ళు మూస్తూ తెరుస్తూ నెమ్మదిగా గమనానికి వచ్చేసేయాలి. ఏతత్ఫలం సద్గురు చరణారవిందార్పణమస్తు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. చక్కగా అందరూ కూడా.